Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. పొద్దున్న వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో పెట్టాను, ఈవినింగ్ పెడతానని చెప్పాను కదా, అదే ఇదనమాట. అసలు ఇంత రికగ్నేషన్ ఇలా ఉంటాను అని నేను కల్లో కూడా అనుకోలేదండి. ఇంత మంచి ఒక పొజిషన్ వస్తుంది అసలు నాకు ఫుల్ ఎమోషనల్ అనమాట. అక్కడ ఎంత ఎమోషనల్ అయిపోతున్నానంటే నేను చెప్పలేనండి బాబు. అదొక పెద్ద ఆనందం అనమాట. అసలు శివంగివే శివంగివే సాంగ్ వేశారు, అందరు క్లాపింగ్, తర్వాత నేను స్పీచ్ చెప్పాలన్నమాట. అసలు ఎంత ఆనందం అంటేనండి, నిజంగా అండి, ఒక 10వ క్లాస్ చదివిన అమ్మాయి, ఏమీ తెలియని అమ్మాయి, 103 kgs, 103 కేజీలు ఉన్న అమ్మాయి, ఏమో ఇంకా లైఫ్ ఒక 5-6 ఏళ్ళు అయిపోతుందేమో అనుకున్న అమ్మాయికి ఒక సెకండ్ లైఫ్ దొరికిందండి, ఒక సెకండ్ ఫ్యామిలీ దొరికిందండి, ఒక మంచి స్నేహితులు దొరికారండి, మంచి ఆర్గనైజేషన్ దొరికింది. నిజంగా అండి, నేను ఏదో పూర్వజన్మలో అదృష్టం చేసుకొని ఉంటానండి. నేను Top 1 రావడం ఏందండి, నేను క్లాస్ లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని. ఎప్పుడు మార్కులు వచ్చినా లాస్ట్ పిలిచి కొట్టేది నన్నే, అంత పిచ్చి స్టూడెంట్నండి నేనైతే నిజంగా అండి. మీరు నమ్మరు, క్లాస్లో లాస్ట్ ఎవరు అంటే పావని. ఇప్పుడు టాప్ ఎవరు, Top 1 ఎవరంటే పావని. అసలు ఈ సిస్టమ్కి చదువుతో సంబంధం లేదనేది నేనే నిరూపిస్తానండి. ఎందుకంటే నిజంగా నా 10th క్లాస్లో మార్కులు ఎన్నో తెలుసా అండి, మ్యాథ్స్లో 36. వాడెవడో మంచోడండి పాపం, చాలా మంచోడు అని కూడా వాడని కూడా ఆ సార్ ఎవరో చాలా మంచోడండి బాబు. ఈ అమ్మాయి ఫెయిల్ అయితే ఇంట్లో ఏమంటారో అని చెప్పేసి పాస్ చేశాడు. 36 మార్కులు వేసి అంత మంచి సార్ అనమాట. ఆ సార్ కాళ్ళకి దండం పెడుతున్నా నేను, అందుకే నేను 10th fail అవ్వకుండా పాస్ అయ్యా. అలాంటి అమ్మాయి పెళ్ళైపోయింది, 10th అయిపోగానే పిల్లలు అయిపోయింది, 103 కేజీలకు వచ్చాను. ఇంకా కొన్నాళ్ళు లైఫ్ అయిపోయింది. అప్పుడు కరోనా, నేను చచ్చిపోతానేమో అనుకున్నా, కరోనా నాకు కూడా వచ్చింది, చచ్చిపోతానేమో అనుకున్నా. ఎట్నో బాబా బ్లెస్సింగ్స్ వల్ల చచ్చిపోలేదు, బతికొచ్చా బయటికి. ఎందుకు బతికొచ్చాను అంటే నాకు ఇప్పుడు రీజన్ తెలుస్తుంది. ఇంతమంది లైఫ్ మార్చడానికి నేను బతికొచ్చా. నాకు సెకండ్ లైఫ్ ఎందుకు వచ్చింది అంటే ఇంతమంది జీవితాన్ని మార్చడానికి నేను సెకండ్ లైఫ్ తీసుకున్నా. నాకైతే నిజంగా అండి ఇప్పుడు అనిపిస్తుంది, మనం బతకడానికి ఒక కారణం ఉంది అంటే ఇది. కరోనాలో అంతమంది చచ్చిపోయారు, నేను ఎందుకు చచ్చిపోలేదు? నేను బతకడానికి కారణం ఇది. నేను చాలామంది లైఫ్ మార్చాలి, నాకు ఒక మంచి, నేను అసలు ఇంత మంచి ఒక పొజిషన్ వచ్చింది, ఇంత మంచి ఒక రికగ్నేషన్స్ దొరుకుతాయి, ఇంత మంచి ఒక లైఫ్ స్టైల్, నేను ఒక డ్రెస్ వేసుకుంటానని కూడా కల్లో అనుకోలేదు తెలుసా అండి. శారీస్లోనే ఉండేదాన్ని, శారీ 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 శారీ. ఎందుకని అంత లావుగుంటే డ్రెస్సులు ఎవరు వేసుకుని ఇస్తారండి ఇంట్లో చెప్పండి మగోళ్ళు. ఏమొద్దు ఏమొద్దు నీకు బాగు ఎబ్బెట్టుగా ఉంటాయి, వద్దు వద్దు, నలుగురు నాలుగు మాటలు అంటారు అనేవాళ్ళండి. ఒక్క డ్రెస్ కూడా వేసుకునేదాన్ని కాదండి, అన్ని శారీస్లో ఉండేదాన్ని. అలాంటి పావని ఇవాళ రోజుకో డ్రెస్ వేసి, నచ్చిన డ్యాన్స్ వేసి, నచ్చిన సెల్ఫీలు దిగి, నచ్చిన ఫుడ్ తిని, నచ్చినన్ని ఊర్లు వెళ్ళొచ్చి, ఏందండి అదృష్టం చెప్పండి. హెర్బల్ లైఫ్లో తప్ప ఇంకెక్కడన్నా దొరికిద్దా అండి? ఒక స్టేజు, స్పీచ్, ఒక హీరోయిన్, అంత క్రేజు, అబ్బబ్బబ్బా, ఇంక ఒకటని ఒకటి కాదండి, చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. దేనికి అంటే న్యూట్రిషన్కి ఫస్ట్. ఈ న్యూట్రిషన్ నాకు ఇచ్చిన నా బాబాకి బ్లెస్. ఎందుకంటే ఆయన దీవెన లేకుండా నేను ఇక్కడ దాకా వచ్చానంటే నేను నమ్మను. ఆయన నాకు ఇంకా నా స్టేజ్ అయిపోతుందనే స్టేజ్లో దీన్ని ఇక్కడ నా బిఫోర్ ఆఫ్టర్ ఇక్కడ మీరు చూడండి, ఇట్లా ఎలా ఉన్నానో అటు ఎలా ఉన్నానో. మీరు కావాలంటే నేను ఇక్కడ కూడా ప్లే చేస్తా. అలాంటి అమ్మాయి ఇలా మారింది, ఇంతమందిని మారుస్తుంది, ఇంకా మారుస్తా, ఇంకా ఇంకా మారుస్తా. నాకైతే హ్యాపీయెస్ట్, నా హ్యాపీనెస్ అంతా షేర్ చేసుకోవాలనిపించిందండి. ఈ లక్ష్మి గారు మీకు తెలుసు కదా, వాళ్ళ సారు డాక్టర్ గారు, మేడం కూడా కోచ్ ఆపర్చునిటీ తీసుకొని మన దగ్గరకు వచ్చారు. ఇలాంటి కోచెస్ని నేను చాలా మందిని తయారు చేయాలండి, అది నా గోలు. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఎక్కువ మంది హెల్ప్ చేయలేను కదండి. అంటే వెయిట్ లాస్ వాళ్ళు ఎక్కువ మంది హెల్ప్ చేయలేను. నేను ఎంతమంది చేయగలను? కొంత క్రౌడ్ వరకే చేయగలను. ఇలాంటి వాళ్ళు చేస్తే వీళ్ళు చాలా చాలా మంది చేయగలుగుతారు కదండి. అది మెయిన్ ఎజెండా అండి నాది. అంటే ఎక్కువ మంది కోచెస్ ఉంటే, ఇప్పుడు నేను 1000 మంది చేయగలిగాను, నా కింద 10 మంది కోచెస్ ఉంటే వాళ్ళు 1000 1000, అప్పుడు 11,000 మంది చేయగలుగుతాం కదండి. అలా చెయ్యాలని నా కోరికండి. మరి మీరు కూడా చేస్తారా నాతో పాటు? ఇంత మంచి ఒక కార్యక్రమంలో మీరు కూడా భాగం అవ్వాలి, మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే నా మాటగా చెప్తున్నానండి, నన్ను మించిన కోచ్ని మిమ్మల్ని చేస్తానండి. నాకన్నా ఇంకా పై స్థాయిలో మిమ్మల్ని నిలబెడతానండి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళనైతే నన్ను మించిన కోచింగ్ చేయాలని మాత్రం నేను అనుకుంటున్నానండి. చాలా చాలా thanks అండి మీ ప్రేమకి, మీ బ్లెస్సింగ్స్కి. మీ ఇంట్లో అమ్మాయి అనుకుని నన్ను ఎంత బ్లెస్ చేసి ఇంత ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా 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 thanks అండి.